చాలా మందికి అయితే ఈ తెలంగాణ రాష్ట్రంలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కావచ్చు, సినీ పరిశ్రమలే కావచ్చు, ఇగో పవర్ స్టార్ పవనాల సార్ కొడుకు akiranandan అయితే అసలు సినిమాలోకి వస్తాడా రాడా అనే ముచ్చట్లయితే చాలా హాట్ టాపిక్ గానైతే మారినాయి కదనులా. ఇక హాట్ టాపిక్ ముచ్చట్లయితే ఇప్పుడు నేను బద్దలు కొట్టబోతున్నా. అదేంటంటే ఇగో akiranandan ఉన్నాడు కదా, మంచిగా తండ్రికి దగ్గర తనయుడు అన్నట్టే ఆ హెయిర్ స్టైలు, ఆ గడ్డము, ఆ ఎత్తు, భారీ శరీరము, అబ్బాబ్బాబ్బాబ్బాబ్బా నిజంగా టాలీవుడ్లకైతే రాబోతున్నాడటనులా హీరోగా. ఇక విజయశాంతి మూవీస్ బ్యానర్ మీదనైతే akiranandan అయితే ఫస్ట్ మూవీనైతే ఫిక్స్ అయిందట. ఇక డైరెక్టర్ ఎవరో అనుకుంటారా, ఇక ఆగుర్రి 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 చెప్తున్నా. ఇక గత కొన్ని దినాల సందైతే సోషల్ మీడియాల గట్లనే జనరల్ మీడియాలల్లా నేషనల్ వైడ్గా పాపులారిటీ దక్కించుకున్న సెలబ్రిటీ ఎవరంటే ఆ సెలబ్రిటీ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ తనయుడు akiranandan అనే చెప్పాలి. ఇక తండ్రి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ సార్ తోటి పాటే ఇక గత కొన్ని రోజుల సందైతే తెగ తిరుగుతున్నాడు akiranandan. ఇక గింద భాగంగానే తాజాగా ఆధ్యాత్మిక యాత్రలు కూడా చాలా సందడి చేసిందని చెప్పానులా. అయితే పవన్ కళ్యాణ్ సార్ కంటే ఎక్కువ అకిరానంద్కే చాలా ప్రయారిటీ ఇస్తున్నారు. ఎందుకంటే మరి ఇక కటౌట్ గట్లాంటిది, మరి ఎవల కొడుకు పవర్ స్టార్ పవనాల సార్ కొడుకు కదా. ఇక అందము కటౌటు పవన్ కళ్యాణ్ సార్నే డామినేట్ చేసే విధంగానైతే సోషల్ మీడియాలో అభిమానులు అభిప్రాయాలనైతే వ్యక్తం చేస్తున్నారటనులా. ఇక ఇండస్ట్రీలకు అడుగు పెడితే ఖచ్చితంగా ఫస్ట్ ఫస్ట్ తొలుత తొలుత సినిమాతోటే పాన్ ఇండియా లెవెల్లో సత్తా సాటుకుంటాడు అని ఖాయమని చెప్తున్నారు కామెంట్లల్లా. ఇక ఒక పక్క పవర్ స్టార్ పవన్ సార్ అయితే రాష్ట్ర రాజకీయాలల్లా డిప్యూటీ సీఎంగానైతే బాధ్యతలు నిర్వహించుకుంటా చాలా కీలకమైన శాఖల మంత్రిగానైతే గట్లనే బిజీ బిజీగా సార్ అయితే రాష్ట్ర రాజకీయాలలో ఉంటున్నాడు. ఇక దీంతో పాటు ఇంకొక మలకనైతే ఫినిషింగ్ స్టేజ్లో ఉన్న 3 సైన్మలకైతే డేట్స్ ఇచ్చేందుకైతే చాలా కష్టపడుతున్నాడు. అట్లాంటిది భవిష్యత్తులో సార్ అయితే సైన్మాలు తీస్తాడా లేదా అనేది కూడా ఖచ్చితంగా చెప్పలేము. ఎందుకంటే ఈ క్రమంలో akiranandan అయితే ఇండస్ట్రీలకు ఎంట్రీ ఇచ్చేందుకైతే అభిమానులు ఎదురు చూస్తున్నారంట. ఇక మొదట్లో వాళ్ళ తల్లి రేణుదేశాయికి అయితే యాక్టింగ్ మీదనైతే ఇంట్రెస్టే లేదని చెప్పింది అకిరాకు. ఇక తాను ఏం చేయాలనుకుంటే ఇంకా అదే చేస్తాడు, నేనైతే గంతటి ఫ్రీడమ్నైతే అకిరాకైతే ఇచ్చిన అని అయితే చాలా మీడియాలనైతే మేడం చెప్పింది. ఇక గట్లనే ఏం జరిగిందో ఎట్లా జరిగిందో ఏమో కానీ ఇగో అకిరా యాక్టింగ్ స్కూల్ అయితే ఎట్టకేలకైతే జాయిన్ అయిండు. ఇక ఎక్కడ జాయిన్ అయిండో ఎరికేనా, వాళ్ళ నాయన power star Pawan Kalyan sir ఏ ఇన్స్టిట్యూట్లనైతే జాయిన్ అయిండో గదే సత్యదేవ్ ఫిలిం ఇన్స్టిట్యూట్లనైతే కోచింగ్ కూడా నేర్చుకున్నాడట. ఈ ముచ్చట్ల భాగంగానే 2 ఏళ్లనైతే akiranandan అయితే టాలీవుడ్ కు ఎంట్రీ గ్రాండ్ గా ఉంటదని మెగాస్టారు అభిమానులు, గట్లనే పవర్ స్టారు అభిమానులు, మెగా పవర్ స్టారు అభిమానులు మొత్తము ఆశపడుతున్నారట. ఇక మెగా పవర్ స్టారు రామ్ చరణ్ ను ఇండస్ట్రీకి పరిచయం చేస్తున్న అశ్విని దత్తు, గట్లనే అకిరానందను ఎంట్రీ బాధ్యతలు కూడా తీసుకుంటున్నట్టయితే సమాచారం అయితే ఉన్నదట. ఇక వైజయంతి మూవీస్ బ్యానర్లనే akiranandan సినిమా కూడా ఉంటదని మనకైతే తెలుస్తున్నది. ఇక అంతకు మించిన బ్లాస్టింగ్ ట్విస్ట్ ఏంటిదో ఎరికేనా? ఈ సినిమాకు దర్శకుడి లెక్కనైతే prasanth neel వ్యవహరిస్తున్నట్లయితే తెలుస్తున్నది. ఎట్లా అంటే power star pawan kalyan sir తోటైతే పంజా సినిమా లాంటి స్టైలిష్ స్టైలిష్ మూవీస్ అయితే తెరకెక్కించిన vishnuvardhan కూడా akiranandan మొదటి సినిమాకైతే డైరెక్టర్ గా పనిచేస్తున్నట్లయితే టాక్ అయితే వినిపిస్తున్నది. ఇక వీళ్ళల్లా ఎవరో ఒకరైతే akiranandan మొదటి సినిమాకైతే దర్శకుడిగా వ్యవహరిస్తున్నారని అయితే పక్కా మనకైతే సమాచారం అయితే ఉన్నదట. ఇక ముందు ముందు ఏం జరుగుతుందో, అకిరా తన తరంగేట్రాన్ని స్పెషల్ స్టైల్ నటనతో యూత్ ను ఆకట్టుకుంటాడో లేదో, ఏ రేంజ్ లా సినిమానైతే ఉండబోతున్నదో ఇక మనం వేచి చూడాల్సిందేనుల్లా ఈ ముచ్చట కోసం. షేర్ చేయుర్రి, లైక్ చేయుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, మర్చిపోకుండా గంట సింబల్ అయితే ఒత్తురుల్లా.